తెల్లబంగారం పత్తికి ధర తగ్గడంతో రైతులలో ఆందోళన నెలకొంది. తాము తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని రైతన్నలు వాపోతున్నారు. పత్తి ధర పెంచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్ పత్తికి అంతర్జాతీయ డిమాండ్ ఉంది. దీంతో ఏటేటా జిల్లాలో పత్తి సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ఈ ఏడాది 4,20,000 ఎకరాల్లో పత్తిని రైతులు సాగు చేశారు. సుమారు 42 లక్షల క్వింటాళ్ల పత్తి దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు.
జిల్లాలో ప్రధాన పంట అయినటువంటి పత్తి పంటకు సంబంధించినటువంటి అంశంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ఆధారంగా మద్దతు ధరలు నిర్ణయించాలో ఆ మద్దతు ధరలు ఇప్పటి వరకు కూడా నిర్ణయించకపోవడం వల్ల రైతులకు నష్టం జరుగుతుంది. స్వామినాథన్ కమిషన్ ఏదైతే చెప్పిందో వాస్తవాల్ని మద్దతు ధరకు చట్టం కూడా కల్పించాలనేటువంటి కూడా చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రైతులు 13 నెలలు పోరాడి ఏదైతే 3 నల్ల చట్టాలు తీసుకొచ్చిందో ఆ చట్టాలని వాపసు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అప్పుడే మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇప్పటికీ సంవత్సరంన్నర అయిపోయి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మద్దతు ధరల్లో చట్టం కల్పించే దాంట్లో ఇంకా జాప్యం అనేటువంటి కొనసాగుతుంది. ఇంకా ఇప్పుడు మొన్న ఏదో ఒక పథకం తీసుకొని రావడం జరిగింది. అంటే సీసీఐ కొనుగోలు చేయకుండా ప్రైవేటు వ్యాపారస్తులకు కొనుగోలు చేసి సీసీఐ ఆ ప్రైవేటు వ్యాపారస్తులకు ధరలు చెల్లించాలనేటువంటి ఒక నిబంధనల్ని తీసుకురావడానికి ఒక ప్రయత్నం అయితే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అది దాన్ని మేము వ్యతిరేకించాం.
ఈ ఏడాది అక్టోబర్ 25 నుంచి ప్రైవేటు సీసీఐ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లాలో 31 జిన్నింగ్ మిల్లుల ద్వారా పత్తి కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. 8 నుంచి 12% తేమ ఉన్న పత్తిని సీసీఐ 7,521 రూపాయల ధరకు కొనుగోలు చేసే నిబంధనలు ఉన్నాయి. తేమ పేరుతో సీసీఐ కోతలు విధించడంతో రైతులకు కేవలం 6,800 ధర మాత్రమే వచ్చింది. మరోవైపు ప్రైవేట్ వ్యాపారులను రైతులు ఆశ్రయిస్తే వారు కూడా ధరలలో భారీగా కోతలు పెట్టి 6,500 రూపాయలే ఇచ్చారు. ఇలా కూడా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటి వరకు జిల్లాలో ప్రైవేటు సీసీఐ ద్వారా 30% పత్తిని కొనుగోలు చేశారు.
పత్తిని ఆరబెట్టి ఇప్పుడు అమ్మకానికి తెస్తున్న తమకు మద్దతు ధర దక్కుతుందని రైతులు భావించారు. కానీ సీసీఐ క్వింటాల్కు 50 రూపాయలు తగ్గించడంతో రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. దీంతో ధర పెరుగుతుందని పత్తి నిల్వ చేసుకున్న రైతులకు ఆవేదన మిగిలింది. ఇంతవరకు పత్తిని అమ్ముకున్న రైతులకు నాణ్యత పేరిట కోత విధించడంతో తీవ్రంగా నష్టపోయారు. మళ్లీ సీసీఐ ధర తగ్గించడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంటల సాగుకు పెట్టుబడులు పెరిగాయి. మరోవైపు సీసీఐ ధరలు తగ్గించడంతో కుదేలయ్యే ప్రమాదం వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం చొరవ తీసుకుని పత్తికి ధర తగ్గకుండా చర్యలు తీసుకోవాలని రైతులు కోరారు. పత్తి ధరను పెంచాలని, తమను ఆదుకోవాలని, మద్దతు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు.
కష్టపడి పండించినటువంటి రైతుల పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల మార్కెట్లో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మార్కెట్ వ్యవస్థలో 12% తేమ పేరుతోని కోతలు విధించడం వల్ల పత్తి క్వింటాలకు 6,500 నుంచి 6,800 వరకే గిట్టుబాటు ధర దొరికినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఒక్క పక్కన గుజరాత్ రాష్ట్రంలో ఎంఎస్పి రేటు 7,521, కేంద్ర ప్రభుత్వ కొనుగోలు రంగ సంస్థ సిసిఐ ఇతర రాష్ట్రాలనేమో అధికంగా రేటు నిర్ణయించి కొనుగోలు చేస్తూ ఉన్నది. ఎంఎస్పి రేటు కంటే అదనంగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆదిలాబాద్ మార్కెట్కి వచ్చేసరికి రైతులకు తేమ శాతం పేరుతోని 12% పేరుతోని 6,500 నుంచి 6,800 వరకే దొరుకుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు చూస్తే సరే భవిష్యత్తులో కాటను తగ్గుతున్నది, రేటు పెరుగుతుంది అని చెప్పి రైతులు ఆశపడ్డారు. కానీ ఇప్పుడు సిసిఐ రేటు 7,520 రూపాయల నుంచి ఇంకా 50 రూపాయలు తగ్గించారు. ఇంకా 50 రూపాయలు తగ్గడం వల్ల రైతులు గిట్టుబాటు కాని పరిస్థితి ఉన్నది. ఒక పక్కనేమో పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి, కానీ రైతు కష్టపడి పండించిన పత్తి పంటకు గిట్టుబాటు ధర దొరకడం లేదు. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి రైతుల పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల.